ఇండియాలో బిజినెస్ రన్ చేస్తున్నారా? అయితే పవర్ కట్స్ అనేది మనకు సర్వసాధారణం కదా. ఊరికే కరెంట్ పోతూ ఉంటే పనులాగిపోతాయి, ప్రొడక్షన్ దెబ్బతింటుంది, చివరికి లాభాలు కూడా తగ్గిపోతాయి. మరి ఈ సమస్యకు అసలు పరిష్కారం లేదా? ఒక్కసారి ఆలోచించండి. పవర్ కట్ అంటే ఎంత నష్టం? అది కేవలం లైట్లు ఆగిపోవడం మాత్రమే కాదు, మెషిన్లు ఆగిపోతాయి, డేటా పోతుంది, సర్వర్లు క్రాష్ అయిపోతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మొత్తం వ్యాపారమే నిలిచిపోతుంది. దీనివల్ల జరిగే నష్టం గురించి ఎప్పుడైనా లెక్కించారా? ఇంతకు ముందు powerbackup అంటే అదో పెద్ద తలనొప్పి. పెద్ద పెద్ద జనరేటర్లు, లీటర్ల కొద్దీ డీజిల్, చిక్కుపడిపోయిన వైర్లు, అదో పెద్ద గందరగోళం. కాని ఇప్పుడు రోజులు మారాయి. ఒకే ఒక్క కాంపాక్ట్ యూనిట్లో అన్నీ కలిసి ఉన్న ఒక సింపుల్ సొల్యూషన్ వచ్చేసింది. ఇదే కదా అసలైన మార్పంటే? సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఈ సమస్యలన్నింటికీ ఇప్పుడు ఒకే ఒక్క స్మార్ట్ సొల్యూషన్ ఉంది. అదే PuREPower 30.0. ఇది కేవలం ఒక ప్రోడక్ట్ కాదు, ఇది మన వ్యాపారాలు పవర్ని చూసే విధానాన్నే మార్చేబోయే ఒక విప్లవం. దీన్ని మేము ఎనర్జీ కమాండ్ సెంటర్ అని పిలుస్తాము. ఎందుకంటే ఇది కేవలం ఒక బ్యాటరీ కాదు, ఇది మన బిజినెస్ పవర్ సిస్టమ్కి మెదడులాంటిదనమాట. ఎప్పుడు గ్రిడ్ వాడాలి, ఎప్పుడు సోలార్ వాడాలి, ఎప్పుడు బ్యాటరీ నుంచి పవర్ తీసుకోవాలి, ఇవన్నీ ఇదే తెలివిగా నిర్ణయిస్తుంది. మరి దీనిలోపల ఏముందో చూద్దామా? మూడు పవర్ఫుల్ భాగాలున్నాయి. ఒకటి, 30 కిలోవాట్ అవర్ల పెద్ద లిథియం బ్యాటరీ. రెండు, ఎంత పెద్ద కమర్షియల్ లోడున్నా సరే ఈజీగా హ్యాండిల్ చేసే 33 kVA ఇన్వర్టర్. మూడు, సోలార్ ఎనర్జీని సమర్థవంతంగా వాడుకునే స్మార్ట్ సోలార్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఈ మూడు ఒకే యూనిట్లో కలిసి పనిచేస్తాయి. ఇక అసలైన మ్యాజిక్ గురించి మాట్లాడుకుందాం. అదే ఈ సిస్టమ్ యొక్క తెలివితేటలు. ఇది కేవలం పవర్ కట్ అయినప్పుడు రియాక్ట్ అవ్వడం కాదు, అసలు సమస్యలు రాకముందే వాటిని అంచనా వేసి నివారిస్తుంది. అంటే ఇది ఒక ఇంటెలిజెంట్ సిస్టమ్ అన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ ఇది మన పవర్ వాడకాన్ని నేర్చుకుంటుంది. తర్వాత బ్యాటరీ సెల్స్ను ఆటోమేటిక్గా బ్యాలెన్స్ చేసి దాని లైఫ్ను పెంచుతుంది. ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే మన మొబైల్ యాప్కి అలర్ట్ పంపుతుంది. అంతేకాదు, రిమోట్గానే సాఫ్ట్వేర్ అప్డేట్స్ తీసుకుంటుంది. కాబట్టి ఇది ఎప్పుడూ లేటెస్ట్ టెక్నాలజీతో అప్డేట్గా ఉంటుంది.
భద్రత, మన్నిక ఈ రెండూ చాలా ముఖ్యం కదా. ఇండియాలో ఉండే విపరీతమైన ఎండలైనా, వర్షాకాలంలో ఉండే తేమైనా సరే ఈ సిస్టమ్ దేనికి చెక్కు చెదరకుండా ఉండేలా డిజైన్ చేశారు. దీనికి nano కూలింగ్ టెక్నాలజీ, fire proof materials, యాంటీ-కొరోసివ్ coating ఇవన్నీ అదనపు రక్షణ ఇస్తాయి.
సో ఇవన్నీ కలిపి ఇచ్చే అతిపెద్ద భరోసా ఏంటంటే, బిజినెస్ ఆగకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పనులాగకూడదు. ఈ సిస్టమ్ ఇచ్చే హామీ అదే, zerodowntime, non stop operations. అవును, కరెక్ట్గా విన్నారు. ఇకపై డౌన్ టైం అనే మాటే ఉండదు. పవర్ గ్రిడ్ నుంచి బ్యాటరీకి మారినా, బ్యాటరీ నుంచి సోలార్కి మారినా ఆ మార్పు మనకు తెలియనే తెలియదు. పని ఆగదు.
ఇంతకీ ఎంత వేగంగా మారుతోంది అనుకుంటున్నారా? కేవలం 4 మిల్లీసెకండ్ల కంటే తక్కువ సమయంలో. అంటే మనం కనురెప్ప వేసే సమయం కన్నా వందల రెట్లు వేగంగా అన్నమాట. దీనివల్ల మన సెన్సిటివ్ సర్వర్లు గాని మిషన్స్ గాని పవర్ పోయిన విషయాన్ని కూడా గుర్తించలేవు. అంతరాయం లేని పవర్ ఒక ఎత్తయితే, డబ్బు ఆదాయం చేయడం మరో పెద్ద ప్రయోజనం. ఇప్పుడు ఈ సిస్టమ్ మన కరెంటు బిల్లులను ఎలా తగ్గిస్తుందో చూద్దాం. ఇందులో 6 ఇండిపెండెంట్ సోలార్ ఛానల్స్ ఉన్నాయి. దీనివల్ల ప్యానెల్స్ మీద కొద్దిగా నీడ పడ్డా సరే మాక్సిమం సోలార్ పవర్ను జనరేట్ చేస్తుంది. అంతేకాదు, మనం వాడుకోగా మిగిలిన సోలార్ పవర్ని గ్రిడ్కి అమ్మి డబ్బు కూడా సంపాదించొచ్చు. ఇక డీజిల్ జనరేటర్ విషయానికొస్తే దీన్ని చాలా తెలివిగా వాడుతుంది. కేవలం అత్యవసరమైతే తప్ప దాన్ని ఆన్ చేయదు. సో డీజిల్ ఖర్చులు భారీగా ఆదా అవుతాయి.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ సిస్టమ్ చాలా స్మార్ట్. ఏ టైంలో ఏ పవర్ సోర్స్ చౌకగా దొరుకుతుందో అదే వాడుకుంటుంది. ఉదాహరణకు గ్రిడ్ పవర్ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సోలార్ లేదా బ్యాటరీ పవర్కి మారిపోతుంది. దీనివల్ల కరెంటు బిల్లులు బాగా తగ్గుతాయి.
ఇక ముగింపుకు వస్తున్నాం. PurePower 30.0ను ఎంచుకోవటం అంటే మన బిజినెస్కు ఒక ట్రిపుల్ గ్యారంటీ ఇచ్చినట్టే. అవేంటో ఒకసారి చూద్దాం. మొదటిది పనితీరు, అంటే మాక్సిమం అప్టైమ్ గ్యారంటీ. రెండవది రక్షణ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే పూర్తి భద్రత. మూడవది అంచనా, అంటే స్మార్ట్ షెడ్యూలింగ్తో మెయింటెనెన్స్ ఖర్చులు తగ్గించడం. ఈ మూడూ కలిసి మన వ్యాపారానికి సంపూర్ణమైన పవర్ ఇండిపెండెన్స్ను అందిస్తాయి. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన సమయమొచ్చింది. ఒకవైపు పదే పదే వచ్చే పవర్ కట్స్, పెరుగుతున్న ఖర్చులు. మరోవైపు స్మార్ట్ టెక్నాలజీతో వ్యాపార భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకోవడం. ఏ దారినెంచుకుంటారు?